ఇది ఈరోజు మినీ వ్లాగ్. ఈరోజు సండే. సండే అంటేనే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నాన్ వెజ్ స్పెషల్ ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో అయితే పచ్చి రొయ్యలు అయితే వండుకున్నాము. ఈ రొయ్యలు మా అమ్మ వర్క్ చేసిన దగ్గర అయితే తెచ్చారు. హాఫ్ కేజీ వచ్చేసి 180 రూపీస్. ఇవి మనం క్లీన్ చేయవసరం లేదు, మొత్తం వాళ్ళే క్లీన్ చేసేసి మనకి ఇస్తారు. నేను ఎప్పుడు ఈ చేపల ఆవిడ దగ్గర తీసుకొని ఎప్పుడు మోసపోయేదాన్ని కదా. అసలు ఇందులోని ఒక 25% కూడా ఆవిడ 150 రూపీస్కి ఇవ్వలేదు. ఈరోజు అయితే 180 రూపీస్. చూసారు కదా ఎన్ని వచ్చాయో, హాఫ్ కేజీ వరకు వచ్చాయి. రొయ్యలు కూడా సైజ్ కొంచెం పెద్ద సైజే, బాగున్నాయి టేస్ట్ కూడానా. ఫస్ట్ రొయ్యలు నీటిలో వేసి బాగా ఉడకబెట్టాలి. ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి పసుపు వేసుకొని. నెక్స్ట్ వచ్చేసి పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ వేసి ఒక 5 మినిట్స్ పాటు డీప్ ఫ్రైలా చేయాలి. సిమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అప్పుడు ఫ్రై అయిపోయిన రొయ్యలు పక్కన పెట్టుకొని మళ్ళీ అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకొని టమాటో వేసుకొని అవి రెండు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత అందులోనే సరిపడినంత కారం ఉప్పు వేసుకోవాలి. కారం రొయ్యలకి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. చూసారు కదా రొయ్యలు అంత రెడ్గా వచ్చినంత వరకు ఆయిల్ అయితే ఫ్రై చేయాలి, లేకపోతే కొంచెం పచ్చివాసన వచ్చినట్టుగా ఉంటుంది. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఆల్రెడీ రొయ్యలు మనకి ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెమే వేసుకోవాలి. ఫైనల్గా లాస్ట్లోనైతే కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఈ రొయ్యల కూర అయితే మా హస్బెండ్కి నాకు, నేను కొంచెమే తింటాను, ఎక్కువ వేసుకోను. ఇంకా పిల్లలకి వచ్చేసి వాళ్ళకి చికెన్ కర్రీ అయితే చేశాను, వాళ్ళు రొయ్యలు తినరు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.